మాది పక్కి గ్రామం. నేను చింతల తిరుపతి నాయుడిని. నడిమీది మా వీధి స్ట్రీటు. నిన్న బొబ్బిలి రాజు గారు పక్కి వచ్చారు. అందరూ పక్కి వాళ్ళు ఎక్కడో రాజకీయం చేస్తున్నారు అనుకుని మా ఊర్లోకి వచ్చారు. ఇక్కడ పక్కి రాజకీయం అయితే ఏట్లేదు. మొత్తం చిన్నప్పలడి గారి ట్రూపే ఇది. ఏ ఊరు నుండో 10 మందిని తీసుకొచ్చి ఇక్కడ బొమ్మట ఆడించారు. ఆ బొమ్మట తగ్గట్టు ఇక్కడ ఎవడ పడిసేది లేదు. ఇక్కడ మాత్రం కన్ఫారంగా వైఎస్ఆర్సీపీ వస్తుంది. చిన్నప్పలడి గారు మాత్రం భారీ మెజారిటీతో గెలుస్తారు, ఇందులో సందేహం ఎవరు లేదు. ఇక్కడ ఉన్నారు నలుగురు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అది కామన్. అది వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే అటు పిల్ల మీద గెంజిపోయారు, ఆ రూల్స్ మనకి ఎందుకు? కానీ ఇక్కడ జరిగిన వల్ల మాత్రం యథార్థంగా జరిగిన వైసీపీకి మాత్రం పూర్తి మద్దతు. పక్కి ఒక్క ఓటు కూడా పోవడానికి ఛాన్స్ లేదు.
BOBBILI మండలం మా చిన్నప్పటి నిలబడ్డారు, బేబీనే నిలబడ్డారు. బేబీనే నువ్వు బోకు ఆడింటి కోర్టు చుట్టూ రోడ్డు వేసుకున్నప్పుడు వాళ్ళ మినిస్టర్ ఉంది. ఈవేళ సొంత డబ్బుతోని మా ఎమ్మెల్యే వేశారు వెంకట చిన్నప్పనాయుడు గారు. అటువంటి రాజకీయం వచ్చి మా ఊరు వచ్చి ఊరిని కంగలు చేస్తాను కానీ ఇక్కడ ఏటుందని వచ్చాడు. మా వాళ్ళు చెప్పినట్టుగా 10 మందే ఉన్నారు. అది చెప్పింది చెప్పకూడదు. ఏంటి మాకు బట్టి తెస్తామని మాట ఇస్తే మా వాళ్ళందరూ వెళ్తే ఆ ఊళ్ళో ఈ ఊళ్ళో ఉన్నాడు, ఆ ఊళ్ళో మమ్మల్ని తిప్పారు. తిప్పింది బట్టి పని వాళ్ళు వచ్చిన తర్వాత ఆపి చూసి పనరు. ఈయన వచ్చి దేవుళ్ళకి వచ్చి ఈయన బట్టి చేశారు మాకు చిన్నప్పలేడు గారు. మరి అటువంటి మనిషి వీళ్ళు రాజకీయం చేస్తే ఏ పని చేయగలరు? ఏ వేళ ఎక్కడైనా పోలే మా ఊళ్ళు చేయగలరా? బొగ్గులే నాడు పిండి బొగ్గు పోసాడా? పిండి బొగ్గు పని చేసిరా? 14 సంవత్సరాలు వెళ్ళే ఎక్కడైనా సొంత డబ్బు పెట్టి రోడ్డు వేయించారు. ఈవేళ అదా నీళ్ళ ట్యాంక్ కదా, నీళ్ళ ట్యాంక్ కదా ఆ కోట చుట్టుది మినిస్టర్ గారు చేయలేమన్నారు వాళ్ళు. వాళ్ళు ఈవేళ అంటే పోటీకి వచ్చాడు ఆయన పనులు చేసి.
మాది BOBBILI MANDALam PAKKI గ్రామం. నిన్న టీడీపీ వాళ్ళు నిన్న సాయంకాలం ప్రచారానికి వచ్చారు. ఆ ప్రచారానికి వచ్చాక వాళ్ళ వాళ్ళు చేసుకోక మా ఊరు నుంచి తమ్ముడుగురు తప్ప అది పోరంబోకులే. వాళ్ళ లబ్ధి కోసమనో తాగడం కోసమనో దేనికి వెళ్ళి మాకు తప్పుడు ప్రచారం చేయడం కోసమని మా ఊరు పరువు తీయడానికి వాళ్ళు పుట్టారు. మరి దేనికి పుట్టట్లేదు. ఆ వెళ్ళింది కాక పక్కెల్లా ఫేక్ న్యూస్ పెట్టేశారు. ఎవరు కూడా నాకు తెలిసి సీతానగరం మండలం వాళ్ళు 20 మంది ఉన్నారు నాకు తెలిసినటువంటి వాళ్ళు, నా ఫ్రెండ్స్. అలాగే మిత్తివలస వాళ్ళు ఉన్నారు, బలిజిపేట వాళ్ళు ఉన్నారు, తుమరాడ వాళ్ళు ఉన్నారు. అలాగా పిరిడి, రాండోల్స అన్ని గ్రామాలు బొబ్బిలి నుంచి కూడా తెచ్చుకున్నారు. అన్ని గ్రామాల నుంచి నాకు కూడా తెలిసిన నాకు సత్య సంబంధాలు ఉన్నాయి, అన్ని మొఖాలు కూడా నాకు తెలుసు. అటువంటి వాళ్ళు తెచ్చుకొని పక్కెల్లా వెళ్ళిపోవచ్చిందని తప్పుడు ప్రచారం చేస్తే వాళ్ళకి కూడా రేపు ఇటు నుంచి అటు చేయవలసి వస్తుంది. వాళ్ళు ఎలాగొచ్చో ఆ గౌరవం మళ్ళీ పంపాం.
వాళ్ళు మరిచిపోకుండా ఇంత గౌరవం పంపి అప్పుడు కూడా అలజడి చేయడానికి ఇక్కడ పెద్ద వీధి దిగ్గు మరకలో చూశారు. అలాగే కోపం లేక పట్టించుకొని వాళ్ళు మీరు ఎవరి మీద అనుకుంటే వెళ్ళిపోండి అని చెప్పాం. అయినా మా పనికి మళ్ళీ ఎదవలు ఉన్నారు ఎక్కడోట, ఆ ఎదవల నుంచి వాళ్ళు ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఆ ఎదవలకి ఏది చేసినా బుద్ధిట్లేదు, ఎంత చెయ్యాలంటే అంత చేశాం. అంత చేసినా కూడా వాళ్ళ జ్ఞానం లేకుండా ఏదో వాళ్ళు ఇక్కడ ఉండాలి, వాళ్ళు లబ్ధి వాళ్ళు వెళ్ళిపోంటే వాళ్ళు ఒగ్గే ఒగ్గిసాం, మీరు వెళ్ళిపోండి, మీ బాబు మీరు పడండి, మీరు ఏదో లబ్ధి పొందాలంటే తప్పుడు ప్రచారం అయితే చెయ్యకండి. ఇంకా వాళ్ళు పిల్లలతో కూడా ఎవరికి ఫోన్ చేసి మీరు రాండి చెయ్యండి అంటారు. అది చేయడం కూడా మంచి పద్ధతి కాదు. అది ఎందుకు చేస్తారు, ఎందుకు మా ఓటుకు సహనాన్ని పరీక్షిస్తుండో వాళ్ళ పరిస్థితి మరొకలాగా ఉంటుంది. ఏమైనా వాళ్ళ పని వాళ్ళ పనివ్వండి. ఇప్పుడు వెళ్ళిపోయాక ఇదంతా పట్టెను ఎవరో పెట్టేస్తారు, అది అంతా అడావిడి చేసి అంతా దొంగ రాజకీయమే, ఒకటి కూడా నాడుమైన రాజకీయం లేదు. వాళ్ళు ఏ ఊరెళ్ళా కూడా వాళ్ళు ఓటింగ్లో బొబ్బిల్లో 20,000 వస్తే 30,000 వస్తుందని చెప్పడమే కానీ బొబ్బిల్లో కూడా వాళ్ళకి ఓటింగ్ లేదు. కాకపోతే ఈ విలేజ్లలో బొబ్బిలి అంతా మాదే, అంతా చిన్నపిల్లడి గేట్ లేదని చెప్పేస్తాను. కానీ అంత మొత్తం కూడా మేము వెళ్ళాం. బొబ్బిలో కూడా ఇవాళ 50-50 ఉంది. విలేజ్లకు వచ్చిన గడ్డి పరిస్థితిలో కూడా 15-20 వేలు మెజార్టీతో గెలుస్తారు చిన్నపిల్లడు. అది వాళ్ళు తెలుసుకోక ఇటు నుంచి తప్పుడు ప్రచారం చేసి అడావిడి చేసి అంతా దొంగ రాజకీయమే తప్ప యథార్థంగా చేయడం చేత కాదు వాళ్ళకి. రాజకీయం చేసిన టైంలో రాజకీయం వేరేగా ఉండేది. బొబ్బిలి ఈ బేబీ నేను వచ్చాక అరాచక రాజకీయం చేస్తాడు. మున్సిపాలిటీ చైర్మన్ చేసిన తర్వాత ఆ 3 మీటింగులకు వెళ్ళాను. 3 మీటింగులకు వెళ్ళిన తర్వాత జనాలకి కౌన్సిలర్లు అడిగిన జనాలకు సమాధానం చెప్పుకోలేక ఇన్ఛార్జీలు పెట్టుకునేవాడు ఏం రాజకీయం చేయగలడు? బొబ్బిలి ప్రజల మట్టుకు అందరూ గమనించుకోండి, ఈయన రాజకీయం ఇలాగే ఉంటుంది. మున్సిపాలిటీలో ఒక చేతిలో విడిపోయినప్పుడు ఎమ్మెల్యేకి ఎలా సాధించగలడని మీరు తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసి అభ్యర్థులు కూడా ఎవరు మంచోడని తెలుసుకొని ఓటేయండి.
శేఖర్ అండి, నేను పక్కి పౌరునండి. నిన్న బేబీనాయన గారు రావడం జరిగింది పక్కి క్యాన్వేసింగ్ పర్పస్ మీద. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆయన క్యాన్వేసింగ్కి వచ్చినప్పుడు పక్కిలో జనసునామని, పక్కి అంతా ఆఫ్ ఆఫ్ అయిందని ఇలాగా లేని పని ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తాను, లైక్ చంద్రబాబు నాయుడు లాగా. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇక్కడ జరిగింది ఏంటంటే మ్యాక్సిమం ఉంటే 20 మెంబర్స్ ఉంటారు. 20 మెంబర్స్ చేసి ఇలాగా ఫాల్స్ అలిగేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆ వచ్చే కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకున్నారు. ఆ వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడాను అందులో హ్యూజ్ క్రౌడ్ ఉన్నట్టు క్రియేట్ చేసి ఫేస్బుక్లో అంట, నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో అంట, వాట్సాప్లో అంట, స్టేటస్లు అంట క్రియేట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న అవన్నీ కూడా ఫాల్స్. వేరు వేరు విలేజ్ నుంచి, వేరు వేరు కాన్స్టిట్యున్సీ నుంచి, ఆటోల నుండి, కారుల నుండి, బళ్ళుల నుంచి తీసుకుని వచ్చారు. ఇక్కడ మా పెద్ద ఆయన వాళ్ళు కవ్వింపు చర్యలు చేశారు, కానీ మేము ఎవరికా సంయమనంతో పాటించాము. ఎందుకంటే పెద్ద ఆయన ఏ గొడవలు వద్దు, ఎవరిని ఏమనొద్దు, బయట నుంచి వచ్చే వాళ్ళు గౌరవించవలసిందే మనము. వాళ్ళు ఏం చేసినా మీరు సంయమంతా పాటించండి, ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టొద్దు అన్నారు. సో మేము ఎవరిని ఏమీ అనలేదు, అయినా వాళ్ళు కవ్వింపు చర్యలు చేశారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు అనేవి చాలా జెన్యున్గా, చాలా పద్ధతి ప్రకారంగా చేసుకోవాలి.
నా పేరు సుబ్రహ్మణ్యం. ఈ ఊళ్ళో రాజకీయం ఏకత్రియంగా ఉంది. ఎవరు ఒట్టి ఎవరు రాజుగారు అది ఎవరు వచ్చిన ఈ ఊళ్ళో పార్టీ గట్రా ఏం లేదు. ఇప్పుడు సక్రంగా జరుగుతుంది కాబట్టి మా నాయకుడు అందులెక్క నీతిగా నిజాయితీగా తిరుగుతాడు. మేము అలాగే నీతిగా నిజపూర్వకంగా ఇప్పుడు 43 సంవత్సరాలు అవుతుంది ఆయన రాజకీయాల్లో దిగాడు. ఈ వేళకు కూడా ఏకదాటిగా ఉన్నాం. ఎవరో ఈ ఊళ్ళో మాత్రమే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వేరే పార్టీ పెడతారు వేరే వాళ్ళు వస్తారు అనే మాట కళ్ళు మర్చిపోవాలి. కానీ నేను బేబీ నేను వచ్చాను, ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోవాలి. అంతేగాని నేను పని మాట్లాడడం చాలా తప్పు. అది పెద్దవారు కాబట్టి ఆయన్ని మనం ఏంటనకూడదు, మా ప్రజలు కూడా ఆయన కూడా ఏమనకూడదు. మా నాయకుడు ఎలా వెళ్ళిపోతాడు ఆ నాయకుడు కూడా అలాగే వెళ్ళిపోయి అందరితో సంప్రదింపు చేసుకుని శుభ్రంగా అందరితో మంచిగా ఉండి ఓట్లు తెప్పించుకోదన్నది. అది జరిగిన విషయం అయితే ఈ ఊళ్ళో పార్టీ అని మాట లేదు, ఎక్కడో ఉండదు, ఎక్కడ కుర్రలో అటు ఇటు వెళ్ళడము రావడం జరుగుతుంది. అది మామూలు విషయం, అది ఎక్కడ ఉండదు. అందుచేత ఈ ఊళ్ళో పార్టీ అని మాట మర్చిపోండి, అది జరగని పని. 43 సంవత్సరాలు అవుతుంది ఇవాళకి పార్టీ కట్ట తెలుగుదేశం మా చిన్నప్పుడు ప్రెసిడెంట్గా అయ్యారు, పంచాయతీ ప్రెసిడెంట్ ఎప్పుడు అయ్యారు. అప్పటికంటే ఏకదాటికి ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరు ఉన్నారు.